Hi friends, welcome to Tenali all in one creations. First time చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా మదర్ వాళ్ళు నైమిశారణ్యం ప్రోగ్రాంలో బిజీగా ఉన్నారు. కాశీ, అయోధ్య ఇంకా నైమిశారణ్యం ప్రోగ్రాంలో బిజీగా ఉన్నారు. సో నిన్న దత్త జయంతి సందర్భంగా నిన్న మేము దత్త సాయిబాబా గుళ్ళో యజ్ఞ మహోత్సవాలు జరిగాయండి. యజ్ఞాలు మరియు అన్నప్రసాద కార్యక్రమాలు జరిగాయండి.
ఈ యజ్ఞ కార్యక్రమంలో పాల్గొనాలంటే కేవలం రెండు వేల ఐదు వందల ఒక్క రూపాయి చెల్లిస్తే కనుక మీరు ఈ యజ్ఞ యజ్ఞ హోమం ప్రోగ్రాంలో కూర్చోవచ్చు. ఈ యజ్ఞ హోమంలో ప్రోగ్రాంలో ఏవైతే సమర్పిస్తామో కర్రలు కానీ, నెయ్యి కానీ, నవధాన్యాలు కానీ, ఇంకా చాలా చాలా రకాలు పెట్టారండి. అన్నీ వాళ్ళే స్పాన్సర్ చేస్తారు, మనం ఏం చేయక్కర్లేదు. సో చాలా బాగా వాలంటీర్స్ అందించటము, అట్లాగా బకెట్లతో చిన్న చిన్నవి ప్లేట్స్లో అలాగా తీసుకెళ్ళి యజ్ఞంలో ఎవరైతే కూర్చున్నారో అట్లాగా ప్లేట్స్లో చుట్టూరు ప్లేట్స్ పెట్టుకొని కార్యక్రమం చేశారు. ఇంకో ఇంకా మేము ఇంకా దత్తసాయిబాబా గుడి చుట్టూరు ప్రదక్షిణాలు చేసి లోపల హోమగుండంలో ఉంటుంది కదండి దునిది, సాయిబాబాది, సాయిబాబా దునిలో వేస్తారు కదా కొబ్బరిది కానీ అట్లాగే ఎండిపోయిన ఆకులు సంథింగ్ అట్లాగే వేస్తారు కదా. సో ఇంక అందుకని వేసాము. దాంట్లో నవధాన్యాలు కానీ అన్నీ ఉంటాయి కదా, ఎండిపోయినవి మొక్క మొక్కలు కూడా వేస్తారు కదా దునిలో, ఇంకా అవి కూడా తీసుకున్నాము. ఇదిగోనండి ఇక్కడ దత్త సాయిబాబా గుడి ఉంటుంది, వెనకాల దత్తాత్రేయుడిది విగ్రహాలు అండ్ దత్తాత్రేయకి ప్రియ శిష్యులు అనేది తొమ్మిది మంది ఉంటారు కదా, ఆ విగ్రహాలు కూడా ఇక్కడ ఉంటుంది. సో ఇంకా అక్కడ ఒక ఒక రెండు మూడు ప్రదక్షిణాలు చేసి దత్తాత్రేయుడికి, ఇంకా చావడి ఉంటుంది కదండి సాయిబాబా చావడి, సాయిబాబా చావడిలోకి వెళ్ళి ఒక మూడు ప్రదక్షిణాలు చేస్తూ ఆ దునిలో అనేది వేసాము. సాయిబాబా చావడి ఉంది కదండి, అసలు ఎంత బాగుందో చూసారా, పైన డెకరేషన్ కానీ అట్లాగా చాలా బాగా చేస్తారు. సో ఇంకా మూడు ప్రదక్షిణాలు చేస్తూ ఇంకా దునిలో వేసాము. ఇంకా
మా వాయిస్ చేంజ్ అయిందేంటి అనుకున్నారా? సో మా మదర్ ఎప్పుడు ప్రతి వీడియోకి వాయిస్ ఇస్తారు. బట్ మా మదర్ ఇంకా పుణ్యక్షేత్రాల్లో బిజీగా ఉన్నారు కాబట్టి సో మేము ఇస్తున్నాం ఈ వాయిస్. సో ఏమన్నా మధ్య మధ్యలో తప్పులు తప్పు వర్డ్స్ ఏమన్నా యూజ్ చేసినా కొంచెం చిన్నపిల్లలం కాబట్టి మమ్మల్ని క్షమించండి, పర్లేదు. సో ఆ దునిలో మేము తీసుకొచ్చినవి అవన్నీ ఆ దునిలో వేసేసాము. కానీ కార్యక్రమాలు మాత్రం బాగా జరిగింది. కార్యక్రమం మాత్రం. ఈ ఆంటీ మా తెలిసిన ఆంటీ, సో మా ఇంటి దగ్గర ఉంటారు ఆంటీ. సో గుళ్ళో కలుసుకున్నాం మేము అందరం. డెకరేషన్ చూసారా ఎంత బాగుందో.
ఇప్పుడు మీరు చూసే వీడియో పార్ట్ వన్ అండి. పార్ట్ టూ ఇవాళ సాయంత్రం పెడతాం మీకు ఆ వీడియో. అది కూడా మొత్తం నూట ఎనిమిది ప్రసాదాలతో స్వామివారికి సమర్పించారు. సో ఆ వీడియో కూడా మీరు మిస్ అవ్వద్దండి, కంపల్సరీ చూడండి.
అలాగే నూట ఎనిమిది రకాల ప్రసాదాలతో పాటు పదకొండు హారతులండి. ఎంత బాగా చేశారంటే బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ పెట్టి ప్రతి హారతి అలా దేవుడికి దత్తాత్రేయుడికి చూపిస్తూ చాలా బాగుంది హారతి. హారతి పేర్లు కూడా చెప్తారు మీకు. సో హారతి పేర్లు కంపల్సరీగా ఆ వీడియో మాత్రం ఎవ్వరూ మిస్ అవ్వద్దు.
ఇంకా దునిలో మేము తెచ్చుకున్న యాలుక్కాయలు అవన్నీ ఇంకా వేసాము.
ఇంకా ఫ్రీ చాలా బాగా చేస్తారండి. ప్రతి గురువారం కూడా పల్లకీది ఉంటుంది, పల్లకీ సేవ కూడా ఉంటుంది. సో వీలైనంత వరకు కుదిరినప్పుడల్లా మీరు కూడా ప్రతి గురువారం మాత్రం కంపల్సరీగా వెళ్ళండి. హారతి ఉంటుంది, బాబా హారతి.
ఒక ఫార్టీ మినిట్స్ ఉండిద్దండి హారతి మాత్రం, చాలా బాగుంటుంది. పల్లకిలో స్వామివారిని ఊరేగించటం కానీ చాలా చక్కగా చేస్తారు.
ఇదిగో
ప్రతి గురువారం మేము సాయిబాబా గుడికి వెళ్తాం, కానీ ఇదివరకు వెళ్ళే వాళ్ళం దత్త సాయిబాబా గుడికి. బట్ మేము ఇంకా ప్రతి గురువారం స్వరాజ్ టాకీస్ సాయిబాబా గుడి దగ్గరికి వెళ్తామండి ప్రతి గురువారం ఈవినింగ్. సో హారతి మాత్రం కంపల్సరీ అందుకుంటాం మేము. ఎక్కువ నేను, మా చెల్లి, మా మదరు వెళ్తాము గుడికి. గురువారం సాయంత్రం పూట హారతి మాత్రం కంపల్సరీ అటెండ్ అవుతాం మేము సాయిబాబా గుడిలో. ఇంకా మేము ఇంట్లో పెంచుకున్న చిలక మొక్క పూలు ఉన్నాయి కదా, అవి తీసుకెళ్ళాము స్వామివారికి.
ఇంకా చుట్టుపక్కల వాళ్ళు కూడా ఉంటే సర్లే వాళ్ళకి కూడా ఇంకా అడుగుతుంటే ఇంకా వాళ్ళకి కూడా కొంచెం పూలు ఇచ్చి ఇంకా స్వామివారికి సమర్పించాము ఆ పూలు.
ఎవరైనా పూలు స్వామివారికి సమర్పించేది కాబట్టి ఎవరు వేసినా ఏముందండి దీంట్లో. సో అందుకని ఆ పక్కన వాళ్ళకి కూడా మేము తెచ్చుకున్న పూలు మాత్రం ఇచ్చాము, వాళ్ళు కూడా వేసారు స్వామివారికి. స్వామివారి అలంకరణ అలంకరణ మాత్రం చాలా బాగుందండి, ఎంత నిండుగున్నారు స్వామివారు మాత్రం. ఇదిగోండి ప్రసాదాలు, ఇది అన్నప్రసాదానికి రెడీ చేస్తున్నారు, చింతపండు పులుసు అది. సో అటు అంతా వంటలన్నీ రెడీ చేస్తున్నారు ఇప్పుడే,
ఆ హోమ తర్వాత మేము గుడి గుడిలోకి వెళ్ళాక హోమ కార్యక్రమాలకు కూడా మేము అటెండ్ అయ్యాము. అవి అయిపోయాక అన్నదానం అనేది స్టార్ట్ చేశారు.
అంతా రెడీ చేసుకుంటున్నారు అన్నప్రసాదానికి అవన్నీ. ఇదిగోండి ప్రతి గురువారం మాత్రం అలంకరణ మాత్రం చాలా బాగా చేస్తారు గుళ్ళో, గంధంతో కుంకుమతో. నేను ప్రతి గురువారం స్వరాజ్ టాకీ సాయిబాబా గుడి ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి నేను గంధము, కుంకుమము, విభూది వాటితో స్వామివారికి అలంకరణ చేస్తాను ప్రతి గురువారం సాయంత్రము. మార్నింగ్ పూట వర్క్ ఉంటుంది కాబట్టి మాకు కుదరదు టెంపుల్కి వెళ్ళటం. సో ఈవినింగ్ మాత్రం కంపల్సరీ అటెండ్ అవుతాము టెంపుల్కి, సాయిబాబా టెంపుల్కి.
కానీ ఈ ప్రోగ్రాం మాత్రం చాలా చక్కగా జరిగిందండి. ఎంత బాగా జరిగిందంటే మేము నార్మల్గా దండం పెట్టుకుని ఇంటికి వచ్చేద్దాం అనుకున్నాం, కానీ బట్ ఆ ప్రోగ్రామ్ చూసేటప్పటికి మేము మొత్తం అన్ని ప్రోగ్రామ్ అంతా చూసుకొని దగ్గరుండి అప్పుడు ఇంటికి వచ్చాం మేము.
ఇంకా దర్శ స్వామివారి దర్శనం చేసుకున్నాక మేము ఇంకా హోమాల దగ్గరికి వెళ్ళి వాలంటీర్గా చేసామండి. ఇంకా ఇలాగా వడ్లు, తెల్ల నువ్వులు, అటుకులు, మరమరాలు చాలా రకాలు పంచిపెట్టారు అక్కడ. సో ఇంకా అవన్నీ తీసుకెళ్ళి వాలంటీర్స్గా ఇంకా హోమం దగ్గర కూర్చుంటారు కదండి. సో హోమం కూర్చున్న
దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ మెంబర్స్ కూర్చున్నారండి హోమ్ హోమం దగ్గర. ఒక్కొక్కళ్ళు అదే దాని చుట్టూరు నలుగురు ఐదుగురు ఉన్నా కానీ కానీ హోమాలు మాత్రం ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ ఉండొచ్చు. సో వాళ్ళకి మేము ఇలా సర్వ్ చేయటము, హోమ హోమం చుట్టూరు హోమంలో వేస్తుంటారు కదా దుని అవన్నీ, సో వాళ్ళకి అవన్నీ సప్లై చేస్తూ ఉన్నాం మేము. సో ఒక ట్రిప్ వాటర్ బాటిల్స్ తీసుకొచ్చి ఇవ్వటము, మజ్జిగ ప్యాకెట్స్ తీసుకొచ్చి ఇవ్వటం, అలాగా మేము హెల్ప్ చేసాము. సో వాలంటీర్స్గా వెళ్ళి.
ఇదే కాక హోమంలో కూర్చున్న మనము రెండు వేల ఐదు వందలు ఒక రూపాయి చెల్లిస్తే చాలు కదండి, చాలా నయం అండి. ఎందుకంటే వాళ్ళే అన్నీ ఇస్తున్నారు. అండ్ మరియు ఇరవై ఐదు పౌర్ణమి తిథులకు కూడా జరుగుతుంది. సో సో చాలా నయం అండి. కానీ పూజ కూడా చాలా బాగా జరిపించారు స్వామివారు.
మధ్యాహ్నం భోజనం కార్యక్రమాల్లో కూడా ఎక్కడా తోసుకోకుండా నెట్టుకోకుండా నీట్గా జరిగింది భోజనాలు కూడా మాత్రం. అందరికీ సరిపోయింది భోజనం, ఇంకా మిగిలింది కూడా చెప్పాలంటే. సో చక్కగా చాలా బాగా జరిగింది. స్వామివారు చూసారు ఎంత నిండుగున్నారో చక్కగా ఫ్లవర్స్తో. ఇంకా ఆ ప్రోగ్రామ్ మీ కల్లారా చూడండి ఇంక ఈ వీడియోలో.
అనుకో.
అవునా అవ్వట్లే, వెళ్దామా ఇటు?
ప్రజాభిరగ్నే అమృతత్వంస్యాస్మై ప్రగం సుహృదే జాతవేద లోకమగ్రే ఐశ్వర్యమస్తు పరశో సర్వే దేవతా.
యజ్ఞోత్తర విఘ్నేశ్వరమార్జయంతాం ఏతేభ్యో బ్రాహ్మణేభ్యో నానాగోత్రేభ్యో నానానాభ్యः లక్ష్మీనారాయణ ఉమామహేశ్వరాదిత్యాదనుగ్రహ స్వరూపేభ్యः వస్తుపుణ్యాహవాచన మంత్రజపదక్షిణాం నసోత్వా పరమితహిరణ్యం తుభ్యమహం సంప్రదదే నమమా. వాస్తోస్పదే ప్రతిదానే హిస్వాన్ స్వావేశో నమీరోపమానః త్రేమహేత్వరితనోధస్వ శన్నయేతద్విపదే సంజతుష్పదే వాస్తోస్పదే శుద్మయా సంసదా తే చక్షీహిరణ్మయా కాతుమిత్యా కామక్షేమోతయోగేవరనో విగంపాతస్వస్తి విశ్వానః వివాహ వాస్తోస్పదే విశ్వారూపాన్యా విషంసకాదిసేవదేవనः శుభం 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 వస్తేనం తార్క్షమరిష్ణం మహద్భూతం వాయుషం దేవతానాం శ్రక్నమింద్రసకం సమత్సు బృహద్య సోనామ వివారహేమా మోహమాంగిరి సంగయం చ స్వస్యా ఆత్రేయం మనసా జతార్క్షం ప్రేతవాణిశ్రణం ప్రపద్యే. స్వస్తి సంబాధే శుభజన్నోస్తు. శుభగం శుభం శుభగం శుభం శుభగం శుభం. వరుణాదికలశదేవతాభ్యో నమః. యథాస్థానం ప్రవేశయామి. శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ. మా పుణ్యాహవాచన జలం మన అందరికీ సంప్రోక్షణ చేయండి. మణికంఠ దానాన్ని ఒకసారి.
ఆంటీ కొంచెం పక్క జరుగుతారా?
తావత్వం ప్రీతికామేన భూతేస్మిన్ సన్నిధిం కురు కలశేస్మిన్ సన్నిధిం కురు శ్రీ గురు దత్త భూర్భువస్సువరోమితి అగ్నిం ప్రతిష్టాప్య. ఓం భూర్భువస్సువరో.
తీస్తున్నా తీస్తున్నా నాకు పట్టు.
చక్కగా మీ అందరికీ చెప్పాను సమిధలు ఎలా పెట్టుకోవాలని చెప్పాను. ఒక గూడు లాగా ఇలా పెట్టుకోవాలి. అగ్నిహోత్రం ఆరదమ్మ, పైకి వస్తూనే ఉంటుంది. మీరు అడ్డంగా అలా పెట్టేశారనుకోండి, దాన్ని మీరు చాలా ఇబ్బంది పడాలి అగ్నిహోత్రాన్ని సరి చేయటానికి. ఎందుకంటే మీరు చాలా ద్రవ్యాలు సమర్పిస్తూ ఉంటారు కదా, ఆ ద్రవ్యాలన్నీ అగ్నిహోత్రులు స్వీకరించాలి కదా.
అటు కూడా వెళ్తే పోయిద్దాము.
అమ్మా, మగవారు దోసిలి పట్టి చూపిస్తూ ఉండాలి. మగవారు దోసిలి పట్టి చూపిస్తూ, ఆడవారు నమస్కరిస్తూ. ఓం చత్వారి శృంగాత్రయోశ్వాదాగ్రే శీర్షే సప్తహస్తాసోస్య త్రిదాబ్ధౌ వృషభోనోరమేతి మహోదేవో మత్యాగంగావివేశ సప్తహస్తచతుశృంగ సప్తజిహ్వోద్విశీర్షకః త్రిపాత్రసన్నవదనస్సుకాసీనస్సుచిష్మితః స్వాహాంతు దక్షిణే పార్శ్వే దేవీం వామే స్వధాం తథా బిభ్రదక్షిణహస్తైస్తు శక్తిమన్నం సృజం స్రువం తోమరం నిజరం వామే కృతపాత్రం తథా రజన్న మేషారూఢం జడార్థం గౌరవర్ణం మహోజసం దోమధ్వజం లోహితాక్షం సప్తాక్షి సర్వకామదం ఆత్మాభికుమాశీన వేబంధాజేతాశిలం ఏష హి దేవ ప్రదిశో న సర్వాః పూర్వో హి జాతస్య గర్భే అంతః స విజాయమానస్య దృశ్యమానః ప్రత్యన్ముఖాస్తిష్టతి విశ్వతోముఖః ప్రాన్ముఖాగ్నయే. ఇలా లోపలికి అనుకోండి అమ్మా, నన్ను చూడండి. అభిముఖో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ వరదో భవ యథోక్త హవిర్గృహాన. మీ చేతిలోకి కొంచెం నీళ్లు వేసుకొని హోమగుండం చుట్టూ చల్లాలి. ఈ సోదకైన పానినా పెద్ద ఆయన కింద వెలిగించాలి, మీరు పైన వెలిగించుకున్నారండి. కింద నుంచి ఉండాలి అగ్నిహోత్రం. ఆ కర్పూరాన్నే కిందకి వేయండి ఒక కర్రతో. అగ్నిహోత్రంలో ఎలా మనం ద్రవ్య సమర్పణ చేయాలి? సంభార
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వధర్మే సమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వధర్మే సమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే జనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వధర్మే సమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వధర్మే సమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వధర్మే సమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం
శ్రీమూర్తయే నమో నమః స్వాహ. బోలో గజానన భగవాన్ కీ గజానన భగవాన్ కీ గజానన భగవాన్ కీ. అనేన చతుర్విధ దేవతా హోమేన భగవాన్ సర్వాత్మః యత్ఫలం గుణం శ్రీ యజ్ఞేశ్వర సుప్రీనాథు యజ్ఞేశ్వరార్పణమస్తు. అమ్మా, ఇప్పుడు దత్తాత్రేయ స్వామి వారి మూలంతో దత్త గాయత్రి మంత్రంతో అమ్మా, అలాగే రుద్ర మంత్ర భాగములతో అమ్మా పాశుపతం శ్రీ దత్తాత్రేయ స్వామి వారి మహామంత్ర పాశుపత యజ్ఞం మనం జరుగుతుంది. మా అందరూ కూడా దత్తాత్రేయాయ ఇదన్నమమ అంటూ ద్రవ్యాన్ని వేయాలి. నీ దగ్గర మోదుగ పువ్వు అటుకులు ఉన్నాయా? సారీ, మోదుగ పువ్వు నువ్వులు తెల్ల నువ్వులు వచ్చాయా? ఏమా రాలేదా?
స్వాహా.
ఓం అవధూతాయ విద్మహే
విద్మహే త్రిపుత్రాయ ధీమహి తన్నో దత్తః ప్రచోదయాత్ స్వాహా.
శివాతనో శివా స్వాహ భేషజీ శివాప్తస్య భేషజీ తదానో దేవతే స్వాహా.
ఓం అవధూతాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్తః ప్రచోదయాత్ స్వాహా.
రుద్రాయ పరస్పరే ప్రపనామహే గ్రామే అస్మిన్ నామ స్వాహా.
ఓం అవధూతాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్తః ప్రచోదయాత్ స్వాహా. ఓం అవధూతాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్తః ప్రచోదయాత్ స్వాహా.
స్వాహా.
ఓం అవధూతాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్తః ప్రచోదయాత్ స్వాహా.
కేతనజేమానాదిశివానో గోశివానో స్వేషురీరిజः వీరాన్మానో రుద్రభావితో వధీరభిష్కుంతో నమసా విధేమతే స్వాహా.
అవధూతాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్తః ప్రచోదయాత్ స్వాహా.
ते గోగ్నఉతపూరుషజ్ఞే క్షత్రీరాజం నమస్మేతే అస్తు రక్షాచనోదిచ దేవః ప్రోగ్యధాతన శర్మ యచ్చద్విబర్హ స్వాహా.
అవధూతాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్తః ప్రచోదయాత్ స్వాహా.
శ్రుతంగప్తసదం విమానం మృగన్న భీమోపహత్తముగ్రం రాజరిత్రే ప్రస్తవానో అన్యంతే అశ్వనివపంతు సేనా స్వాహా.
ఓం అవధూతాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్తః ప్రచోదయాత్ స్వాహా.
రుద్రస్య హేతర్వ్రక్తపరిద్వేషస్య దుర్మతిరఘాయోః అవస్థిరాముఖమధ్యస్తనశ్వమేద్భస్లోకాయతనజాయమృజ స్వాహా.
ఓం అవధూతాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్తః ప్రచోదయాత్ స్వాహా.
శివతమ శివో నః సుమనా భవ పరమే పక్షాజితం నిధాజ వసానాచరపినాకం బిభ్రదాగహి స్వాహా.
ఓం అవధూతాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్తః ప్రచోదయాత్ స్వాహా.
లోహిత నమస్తేస్తు భగవః యాస్తే సహస్రకం హేతజోన్యమస్మన్నివపంతు తా స్వాహా.
ఓం అవధూతాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్తః ప్రచోదయాత్ స్వాహా.
సర్వాదః క్షమాచరాః దేశాగ్నస్త్రజో జనే ప్రథంవారధర్మ స్వాహా.
ఓం అవధూతాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్తః ప్రచోదయాత్ స్వాహా.
శ్రీకంఠాదిపకో రుద్రా ఉపస్థితాః దేశాగ్నస్త్రజో జనే ప్రథంవారధర్మ స్వాహా.
ఓం అవధూతాయ విద్మహే ఓం అవధూతాయ విద్మహే
స్వాహా.
త్రిపుత్రాయ ధీమహి తన్నో దత్తః ప్రచోదయాత్ స్వాహా.
తస్య భూయాగ్నిస్య దిశో రుద్రాపస్స్థిరే తేజాగ్నస్త్రజో జనే ప్రథంవారధర్మ స్వాహా.
ఓం అవధూతాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్తః ప్రచోదయాత్ స్వాహా.
భోజేభ్యాం నమస్తే భో ప్రాజేర్దక్షిణాం ప్రదేశేర్దసౌదేశేర్దసౌత్మాస్తే భో నమస్తే నో వదంతే విష్ణోనిస్తనో త్రివేష్టుం బోధంబేతాం స్వాహా.
విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్తః ప్రచోదయాత్ స్వాహా.
ద్రేభ్యో ये వాతశమస్తేభ్యో ప్రాచేర్త దక్షిణాదశ ప్రతీచేర్తసోదీచేర్తసోత్తమాస్తేభ్యో నమస్తేనో భజంతుతే విస్మోజస్తనోద్వేష్టితం భోజం వేత్థా స్వాహా.
ఓం అత్రిపుత్రాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్ స్వాహా.
ద్రేభ్యో ये దివ్యేషాం వర్షమిషమస్తేభ్యో ప్రాచేర్త దక్షిణాదశ ప్రతీచేర్ దశోదీచేర్తసోత్తమాస్తేభ్యో నమస్తేనో భజంతే విస్మోజస్తనోద్వేష్టితం భోజం వేత్థా స్వాహా.
ఓం అత్రిపుత్రాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్ స్వాహా.
శ్రద్ధా.
ఎలా ఉందండి మా ప్రోగ్రాము? బాగుంది కదండి చక్కగా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నామండి. సో ఇది దత్తాత్రేయ స్వామివారి అలంకరణ, ఇది సాయిబాబా స్వామివారి అలంకరణ అండి. ఇంకా ఆ రోజు సాయంత్రం స్వామివారికి సమర్పించిన నూట ఎనిమిది రకాల ప్రసాదాలు అండ్ పదకొండు రకాల హారతులు అవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో పెడతామండి. ఈ వీడియో ఈ ఈ వీడియోలో ఒక ఫోటో యాడ్ చేసాము. అసలు ఎన్ని ప్రసాదాలు, స్వామివారి అలంకరణ అవన్నీ మీకు తెలియాలి కదా నెక్స్ట్ వీడియోలో ఎలా ఉంటుంది స్వామివారిది అదంతా అని ఒక వీడియో ఒక ఫోటో మాత్రం ఈ వీడియోలో యాడ్ చేసాము. ఇదిగోండి ఇన్ని ఇన్ని రకాల ప్రసాదాలతో స్వామివారికి సమర్పించారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి.
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి.
Thank you for watching. Next వచ్చే సెకండ్ పార్ట్ వీడియో మాత్రం మిస్ అవ్వద్దు, అది అస్సలు ఎక్స్ట్రాడినరీ, వేరే లెవెల్ అది.
మిస్ అవ్వద్దు అది కూడా.
Thank you.